Okay, thank you masters. ఈరోజు ఇంద్రుడి గురించి ఈ మాస్టర్ ఏం చెప్పారో చూద్దాం. ఈరోజు నాకు పదేళ్ల వయసు ఉన్నప్పుడు ధ్యానం నేర్పించారు. ఈయనకి పదేళ్ల వయసు ఉన్నప్పుడు ధ్యానం నేర్పించారంట. ధ్యానం అనేది నాకు కొత్త కాదు. పరిణితి చెంది సృష్టికర్తను బ్రహ్మను కావడానికి మూడు నాలుగు జన్మల ముందు ముందు నుంచి నేను ధ్యానం చేస్తూనే ఉన్నాను. ఆయన సృష్టికర్తను బ్రహ్మను కావడానికి మూడు నాలుగు జన్మల ముందే ఆయన ధ్యానం చేస్తూనే ఉన్నారంట. సృష్టికర్తను కావాలన్న నా కోరిక ఎంత బలంగా ఉండేదంటే నేను దానికోసం కష్టపడాల్సి వచ్చింది. ఆయన సృష్టికర్త కావడానికి చాలా బలంగా కష్టపడ్డారంట ఆయన. సృష్టికర్తను కావాలన్న ఆలోచన రావడానికి పూర్వం చాలా తపస్సు చేశాను. సృష్టికర్తగా కావాలనుకున్నప్పుడు ఆయన పూర్వము చాలా తపస్సు చేశారంట ఆయన. నేను సృష్టికర్తను అయ్యే స్థాయికి చేరడానికి నాకు పట్టిన సమయం, నేను చేసిన ధ్యానం, నేను పెంచుకున్న అవగాహన మొత్తం లెక్కగడితే ఏడు వందల సంవత్సరాలను చూడండి. ఆయన సృష్టికర్తగా అయ్యేదానికి ఏడు వందల సంవత్సరాలు పట్టిందండి. ఆయన ధ్యానము అన్ని జన్మకి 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 మధ్య ఆలస్యం లేకుండా వరుసగా నాలుగు జన్మలు భౌతిక మరణం సంభవించగానే వెంటనే మరో జన్మ ఎత్తేసేవాడిని. జన్మకి జన్మకి మధ్య తేడా లేకుండా వెంట వెంటనే వెంట వెంటనే జన్మ ఎత్తేసాడంట ఆయన సృష్టికర్తగా అయ్యేదానికి. నా ఉనికికి కారణం రాబోయే కాలంలో నేను ఏ ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. రాబోయే కాలంలో నేనేం చేయాలో నాకు బాగా తెలుసు కదా. అందుకని జన్మకి జన్మకి మధ్య వ్యవధి ఇచ్చేవాడిని కాను. అంటే ఆయన సృష్టికర్త అయ్యేదానికి అవ్వాలి అని అనుకున్నది ఆయనకి ముందే తెలుసు. అందుకే ఆయనకి ఏ ఏం చేయాలనేది ఆయనకి ముందే తెలుసు కాబట్టి ఉమ్ వెంట వెంటనే వెంట వెంటనే జన్మలు తీసుకున్నాడు. ఇక్కడ చూడండి ఆయన ఏం చెప్పాడు, భవిష్యత్తును గురించిన జ్ఞానం ఈ జన్మకు మన ప్రణాళిక ఏమిటి, అసలు ఈ భూమి మీద మనం నిజానికి ఎందుకున్నాము, ఈ భూమి మీద మనం ఎందుకున్నాము, మన ప్రణాళిక ఏమిటి, ఈ జ్ఞానాన్ని అంతా ధ్యానం ద్వారా మనం పొందగలము. ఈ అంటే ఈ భూమి మీద ఎందుకు వచ్చామో, మన జన్మ ప్రణాళిక ఏంది అనేది ధ్యానం ద్వారానే పొందగలము.
అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ జ్ఞానాన్ని అంతా ధ్యానం ద్వారా మనం పొందగలము. సృష్టికర్త కావడం అనేది మరీ అంత పెద్ద కోరిక కాదు, మరి అంత పెద్ద పని కాదు, అంత పెద్ద కోరిక కాదంట, అంత పెద్ద పని కాదంట. చూడండి మాస్టర్స్, అండ్ సృష్టికర్త అంటే ఈ యూనివర్స్ ని సృష్టించడం అంటే తమాషా కాదు కదా. కానీ ఆయన ఏం చెప్తున్నాడు ఇంద్రుడు, అంత పెద్ద కోరిక కాదు, అంత పెద్ద పని కాదు. ఇప్పుడు నీ శక్తి సామర్థ్యాలు ఎలా ఉన్నాయో ఒకప్పుడు నాకు అలానే ఉండేవి. ఇప్పుడు నీ శక్తి సామర్థ్యాలు ఎలా ఉన్నాయో అప్పుడు నావి కూడా అలానే ఉండేవి. ఆయన ఇంద్రుడు చెప్తూ ఉన్నాడు, మీకు ఎలా ఉందో ఇప్పుడు శక్తి సామర్థ్యాలు, నా శక్తి సామర్థ్యాలు కూడా అలానే ఉండేవి అని చెప్తూ ఉన్నాడు. మనం అంటాం కదా ఏంటంటే ఆయన దేవుడు, మనం మనుషులము, ఆయనలాగా మనం ఏడవుతాము, ఆ మా నాకేం శక్తి ఉందిలే, నేనేం నేను అంత స్థితికి ఆడేదగలుగుతానులే, నేనేదో కాళ్ళు జాపేస్తున్నాను అని అనేసి అంటా అంటారు కదా. ఆయన అందుకే చెప్తూ ఉన్నాడు, మీకు ఎంత శక్తి ఉందో అప్పుడు నాకు కూడా అంతే శక్తి ఉంది అని ఆయన చెప్తూ ఉన్నాడు. డొంక తిరుగుడు లేకుండా చెప్పాలంటే మీరందరూ కూడా దేవుళ్ళు, మీరు కూడా నాలాగా ఒక దేవుడు కాగలరు. ధ్యానం ద్వారా మీ అవగాహనను పెంచుకోవడం ద్వారా మీరందరూ కూడా ఇంద్రులు కాగలరు. ధ్యానం ద్వారా అవగాహన పెంచుకోవడం ద్వారా ఆ మీరందరూ కూడా దేవుళ్ళు కాగలరు. ఇదే మీ పుస్తకానికి నా సందేశం. ఆయన ఈ పుస్తకానికి సందేశం ఏంది? ధ్యానం చేయటం వల్ల అందరూ దేవుళ్ళు కాగలరు, నేనే కాదు, మీకు ఎంత శక్తి ఉందో అంతే శక్తి నాకు కూడా ఉండింది. నేను ఆ ఏడు వందల జన్మలు కూడా ఒకే ఒకేసారి నాలుగు జన్మలు వెంట వెంటనే వెంట వెంటనే గ్యాప్ లేకుండా జన్మ తీసుకుని నేను ఏదైతే అవ్వగా అవ్వాలి అనే ఆలోచన ఉండిందో అదే ఆయన అయినాను అని చెప్తూ ఉన్నాడు. మనకి ఈ పుస్తకానికి నా సందేశం మీ ధ్యాన మిత్రులకు మీరు ఈ సందేశాన్ని ఇవ్వచ్చు. ఆ వ్యక్త ప్రపంచంలో అవిధ అవిదితమైన దానితో ఏకమై కొత్త లోకాన్ని వ్యక్తపరచండి. మీ సినిమాలు, డ్రామాలు నన్ను ఒక అధికార పిపాసిగా, అధికారము పదము పదవుల వెంటబడే విడిగా చిత్రీకరించాయి. చూడండి ఆయన ఏం చెప్పాడంటే, మీ సినిమాలు డ్రామాలు అవన్నీ కూడా నేను అధికారం కోసమే జన్మించాను, అధికారం కోసమే ఆలోచించాను అనని మాట్లాడినాయి.
ఎంత పరిధినుడిగా చిత్రించాయి అంటే నా స్వంత సృష్టిని నేను కాపాడుకోవడానికి కూడా వెళ్ళి బ్రహ్మదేవుడి కాళ్ళు మీద శివుడి కాళ్ళు మీద పడతానట. ఆయన అంటే మన మనోళ్ళంతా సినిమాలు అలా తీశారనమాట. ఆ ఏమని అంటే ఎంత పరిధుడిగా ఎంత పరిధుడిగా చిత్రించాయి అంటే నా స్వంత సృష్టిని ఆయన ఆయన సొంతంగా సృష్టించుకునే దాన్ని కూడా ఏమని సృష్టించారంటే మనోళ్ళంతా నేను కాపాడుకోవడానికి కూడా వెళ్ళి బ్రహ్మదేవుడి కాళ్ళు మీద శివుడి కాళ్ళు మీద పడతానట. వాళ్ళిద్దరూ సృష్టించిన లోకాలు నా లోకం అంట. నా లోకం కన్నా పూర్తి భిన్నంగా ఉంటాయి. నేను వాళ్ళ కాళ్ళ మీద పడటం ఏమిటి, తమాషాగా లేదు. సరే, నా సొంత ప్రపంచం నా సొంత ప్రపంచం నాకు ఎలా ఉంటూ వచ్చిందో ఆ వివరాలలోకి వెళ్ళబోయే ముందు అసలు మేమొక ప్రపంచాన్ని ఎలా సృష్టిస్తామో చెబుతాను. ఆ మాట ఆ మాటకొస్తే మేము మేమే కాదు ఎవరైనా ఎలా సృష్టిస్తారో చెబుతాను. చూడండి, ఆయన ఎలా సృష్టించుకున్నాడో చెప్పాడు. ఇప్పుడు మనం ఎలా సృష్టించుకోవచ్చో అనేది చెప్తాడంట. ఎలా సృష్టించుకుంటాడో చూద్దాం. మొట్టమొదట అవగాహనలోను పరిణితిలోను చాలా ఉచ్చ స్థితికి చేరుకోవాలి. ఉచ్చ స్థితి అంటే ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి అని అనేసి. ఇది ధ్యానం ద్వారా ఇతర మార్గాల ద్వారా సాధ్యపడుతుంది. ధ్యానం ద్వారా ఇతర మార్గాల ద్వారా సాధ్యపడుతుంది. ఇతర మార్గాలు అంటే ఇప్పుడు మీ విషయానికి వస్తే చదవడం ద్వారా, ఒకరి అనుభవాలు మరొకరు వినడం, పంచుకోవడం ద్వారా అన్నమాట. తర్వాత ఈ ప్రస్తుత ప్రపంచం నుంచి ఇది ఎలా నడుస్తుంది, దీని ఉనికి ఎలాంటిది. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి మాస్టర్స్, ఖచ్చితంగా నేను ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ బాగా ఇప్పుడు ఇప్పుడు అనుకోండి, స్వర్ణతో ఇప్పుడు సారున్నారు, మన సారున్నారు, ఆ సారుతో మాట్లాడినాం అనుకోండి, మనకు ఒక ధైర్యం వస్తుంది, చాలా ధైర్యం వస్తుంది. సార్ నాకు ఒక చిన్న ఇష్యూ ఉంది, ఆ ఇష్యూ నుండి బయట ఎలా రావాలి సార్ అని అన్నాం అనుకోండి, ఆయన ఎలా అంటే ఆయన ఒక జ్ఞాని, ఆయన ఒక జ్ఞాని అయినాడు. ఎందుకంటే ధైర్యం అనేది సంపాదించి పెట్టుకున్నాడు. ధైర్యం అనేది సంపాదించి పెట్టుకొని ఆయన్ని అడిగాం అనుకోండి, ఇలా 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 అనేది చెప్తాడు ఆయన, ఎలా బయట రావాలి దాని లోపల నుంచి అని. మన పక్కింటి వాళ్ళకి వెళ్ళి చెప్పామనుకోండి, ఇలా ఉంది నా పరిస్థితి, నేను ఎలా బయట రావాలి అని అని చెప్పామనుకోండి, దానికి వాళ్ళు అట్లాంటి సిచ్యువేషన్ లో ఒక ఒక పది మంది ఉంటారు కదా, అట్లాంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు ఒక పది మంది ఉంటారు కదా, ఆ పది మంది గురించి చెప్తా. అప్పుడు నువ్వు ఏమవుతావు? ఇంకా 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 కిందకి దిగజారిపోతావు. అదే ఒక జ్ఞాని దగ్గరికి పోయామనుకో, ఒక ధైర్యం ఉన్న ఒక శక్తి ఉన్న అతని దగ్గరికి పోయామనుకోండి, మనము మనం ఇంకా శక్తివంతంగా తయారవ తయారవుతాం. అర్థమైందా మీకు? మనం ఇంకా ఏమవుతామో శక్తివంతంగా తయారవుతాం. నా పరిస్థితి నుండి నేను బయట రాగలుగుతాను, నాకు ఆ నమ్మకం ఉంది, నాకు ఆ ధైర్యం ఉంది అని మీలో ఒక పట్టుదల వస్తుంది. అదే మన పక్కింటి వాళ్ళకి పోయి చెప్పామనుకోండి, ఆ ఇంక మీరు ఇంకేముండదులే మీరు అని చెప్పేస్తారు వాళ్ళు, అంతగా వచ్చేస్తారు. అలాగా మనము మాట్లాడేది ఎవరి దగ్గర మాట్లాడుతున్నాం అనేది జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళతో మాట్లాడటం కరెక్టా కాదా, వీళ్ళకి చెప్పడం కరెక్టా కాదా అనేది ఆలోచించాలి. గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. మొట్టమొదట అవగాహనలోను పరిణితిలోను చాలా ఉచ్చ స్థితికి చేరుకోవాలి మనం. ఇది ధ్యానం ద్వారా ఇతర మార్గాల ద్వారా సాధ్యపడుతుంది. ఇతర మార్గాలు అంటే ఇప్పుడు మీ విషయానికి వస్తే చదవడం ద్వారా, ఒకరి అనుభవాలు మరొకరు వినడం, పంచుకోవడం ద్వారా అన్నమాట. మరొకరు అదే చూడండి, ఒకరి అనుభవాల్ని మరొకరికి పంచుకోవటం ద్వారా ద్వారా నేను మీకు చెప్తూ ఉంటా, మేడం నాకు ఇలా వచ్చి ఇలా ఇంత ఈ జ్ఞానం వచ్చింది, ఈ జ్ఞానం వచ్చిందని మీకు పంచుకుంటూ ఉంటాను అనమాట. అవునా స్వర్ణ అనేసి మీకు కూడా మీరు తెలిసిన తెలిసిందని నాకు చెప్తూ ఉంటారు, షేర్ చేస్తూ ఉంటారు. మనల్లో పరిణితి అనేది పెరుగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా మిమ్మల్ని ఒకవేళ ఇన్ కేస్ మేడం స్వర్ణ ఇట్లా ఉంది అని అన్నా కూడా, మేడం దానికి పోయి ఎందుకు మేడం ఫీల్ అవుతారు, ధైర్యంగా ఉండండి మేడం అని మీకు మీకు ధైర్యం ఇస్తారు. మీరు కూడా నాకు ధైర్యం ఇస్తారు. అప్పుడు మనం ఏమవుతాము, ఒక మెట్టు పైకి ఎక్కుతాం. అయ్యో ఇంత పరిస్థితి ఉందా మేడం అని అన్నాను అనుకోండి, మీరేమవుతారు, ఇంకా కిందకి పడిపోతారు. ఎంత పెద్దదైనా కూడా దాన్ని చూసే విధానంలో ఉండాలి.
అది మాస్టర్స్. అదే ఈయన చెప్తూ ఉన్నాడు. ఒక్కరికి అనుభవాలు పంచడం ద్వారా, మరొకరు వినటం ద్వారా, పంచుకోవటం ద్వారా అన్నమాట. తద్వారా తర్వాత ఈ ప్రస్తుత ప్రపంచం నుంచి ఇది ఎలా నడుస్తుంది, దీని ఉనికి ఎలాంటిది, దీని పుట్టుక ఎలా ఎలా జరిగింది, నలుగురిని కలుసుకుంటూ ఉండటం, వాళ్ళ చెప్పేది వినటం లాంటివన్నీ నేర్చుకుంటాము. చివరికి మనం ఒక దశకు చేరుకుంటాము. అది ఇది ఇది బాగా అర్థం చేసుకోండి మాస్టర్స్. అంటే ఇప్పుడు పత్రిజీ సారు మనము చదవటం నేర్చుకుంటాము, వినటం నేర్చుకుంటాము, మన అనుభవాలు ఇతరులకు చెప్పడం నేర్చుకుంటాము, వాళ్ళ అనుభవాలు వినడం నేర్చుకుంటాము. అవన్నీ జరిగిన దా తర్వాత ఒక దశకి చేరుకుంటామంట మనమందరం. అదే ఆయన చెప్తున్నాడు, చివరికి మనం ఒక దశకు చేరుకుంటాము. ఆ దశలో మనకు అన్ని తెలుసుకుంటాము. ఆ దశలో మనం అన్ని తెలుసుకుంటాము. ఈ వ్యవస్థ గురించిన ప్రతి చిన్న వివరము తెలుసుకుంటాము. ఈ వ్యవస్థ గురించి ప్రతి చిన్న వివరము తెలుసుకుంటాము. అప్పుడు అప్పుడప్పుడు మాత్రమే మనకి మన ప్రజ్ఞాత్మ సహాయం లభిస్తుంది. మన ప్రజ్ఞాత్మ సహాయం లభిస్తుంది. దాని సహాయంతో మనకు అవిదితంలోకి అంటే సృష్టిలోకి, ఆ వ్యక్తంలోకి ప్రవేశించడానికి అనుమతి లభిస్తుంది. మనము ఎలా సృష్టి చేసుకోవాలో మనకి లభిస్తుందంట. ఆ వ్యక్తం అనేది లభిస్తుందంట. అంటే step by step, step by step, step by step అయిన తర్వాత మనం ఎలా సృష్టి చేసుకోవాలో అనేది మనకి లభిస్తుందంట. ఉపదేశం లభిస్తుంది. కొన్ని యుగాల పాటు మనం అక్కడే ఉండిపోయి ఆ వ్యక్త ఆ వ్యక్తంలోని నమూనాలను నేర్చుకుంటాము. ఆ వ్యక్తంలోని నమూనాలంటే ఎలా సృష్టి చేసుకోవాలనే నమూనాలని నేర్చుకుంటామంట. ఆ వ్యక్తంలో కూడా ఒక విధి విధానం అనేది ఉన్నదని గుర్తిస్తారు. మీరు అక్కడ కూడా ఒక ప్లాను, ఒక నమూనా ఉంటుంది. అప్పుడు అక్కడ ఏమే ఏమేం అవసర అవసరాలు ఉంటాయో వా వాటి గురించి, అక్కడ ఉండగలిగే జీవజలాలు మొదలైన వాటి గురించి మీరు ఆలోచిస్తారు. అప్పుడు మీరు ఎక్కడ సృష్టి ప్రారంభిస్తారు? మీరు ఎక్కడ సృష్టి ప్రారంభిస్తారు అంటే ఒక ఖాళీ ఇల్లు మనకు ఇచ్చినట్లు అవుతుంది. ఒక ఖాళీ ఇల్లు ఇచ్చినట్లు అవుతుంది. అంటే ఒక ఖాళీ ఇల్లు అనేది మన బుర్ర.
మన మైండ్ ని ఒక ఖాళీ ఇల్లు అని అంటారు. ఏంటంటే నెమ్మదిగా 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 పొయ్యే కాడికి మన బుర్ర ఏమవుతుంది, శుద్ధం ఖాళీ అయిపోతుంది. ఒక ఇల్లు ఇస్తాడంట ఆయన, ఖాళీ ఇల్లు తయారవుతుందంట. ఇంకా దానిలోకి మనుషులు ఇతర హంగులు కావాలన్నమాట. ఇప్పుడు ఈ ఇతర హంగులు ఆసక్తి ఉన్న ఇతర ధ్యానులు మీకు ఏర్పరచగలరు. ఇలా వాళ్ళు ఆ సృష్టిని పరిపాలించడంలో మీకు భాగస్థులు అవుతారు. అర్థమైందా మాస్టర్స్? మీకు ధ్యానులు అనే వాళ్ళు పరిచయం అవుతారు. పరిచయం అయ్యి మీకు హంగులు అంటే మీ మీరు ఏమి సృష్టించుకోవాలి, ఏ విధంగా సృష్టించుకోవాలి, దేన్ని సృష్టించుకుంటా సృష్టించుకోవాలి అని అనేది వాళ్ళు హంగులు దిద్దుతారండి, మెరుగులు దిద్దుతారు, మీకు సలహాలు ఇస్తారు. మీ ఇల్లు ఖాళీ అయిన తర్వాతే అక్కడ ఏర్పాటు అవుతుంది. అది ఆయన చెప్తూ ఉండే. నా సృష్టిలో చాలా అందమైనవన్నీ నా దగ్గర ఉండాలని నాకు ఇష్టం. ఆయన సృష్టిలో అంట చాలా అందమైనటివి ఉండాలని ఆయనకి ఇష్టం అంట. అందుకని ఒక్కో ప్రపంచానికి నేనే స్వయంగా వెళ్ళి నా ప్రపంచంలోకి నేను కావాలనుకున్న వాటినన్నిటినీ నేనే తెచ్చుకున్నాను. త్వరలోనే నా లోకం అత్యంత సుందరమైనదిగా పేరు పేరుగాంచింది. సరే, ఇంకా అక్కడ అక్కడ అక్కడి వరకు ఉండండి, అక్కడి వరకు ఉండండి మాస్టర్స్. ఆయన ఆయన ప్రతి ఒక్క ప్రపంచంలోకి వెళ్ళంట ఆయన ఉన్న స్థలము చాలా అందంగా డెకరేట్ చేసుకోవాలనేసి ప్రతి ప్రపంచంలోకి వెళ్ళి అక్కడ ఉండేటివన్నీ తెచ్చుకొని ఆయనకి ఎలా కావాలో అలా డిజైన్ చేసుకున్నాడు, అలా సృష్టి చేసుకున్నాడు అంట ఇంద్రుడు. ఒక్కో ప్రపంచానికి నేను స్వయంగా వెళ్ళి నా ప్రపంచంలోకి నేను కావాలనుకున్న వాటినన్నిటినీ నేనే తెచ్చుకున్నాను. మీకు ఇది ఒక ఒకసారి చెప్తాను మాస్టర్స్. ఎలా అంటే మీరు కళ్ళు మూసుకున్నారంటే నీ ప్రపంచము, నీ ఇల్లు ఎలా ఉండాలనుకుంటున్నావు, నీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నావు, నువ్వు సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, ఎలా ఉండాలనుకుంటున్నావు, నీ ఇల్లు ఎలా ఉండాలనుకుంటున్నావు, అదే సృష్టి చేసుకోవటం. అదే ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన యుగాన్ని, ఆయన ఉన్న స్థలాన్ని ఒక్కొక్క ప్రపంచానికి వెళ్ళి ఆ ప్రపంచంలో ఎలా ఉందో, నా ఇల్లుని నేను ఎలా అందంగా డెకరేట్ చేసుకోవాలో అని ఆలోచించుకొని ఆ ఆ ప్రపంచం నుండి తెచ్చుకొని ఈయన ఇల్లుని చాలా అందంగా, ఇల్లు అంటే ఆయన ఉన్న ఆ రాజ్యాన్ని డెకరేట్ చేసుకున్నాడు.
ఇక్కడ చూడండి. సరే, ఇంకా అప్పటి నుంచి అందరూ రకరకాల బ్రహ్మాండాల నుంచి వచ్చి నా లోకాన్ని, ఆయన లోకాన్ని చూసి పోసాగారు. ఎందుకంటే చాలా అందంగా డెకరేట్ చేసుకున్నారు కాబట్టి ఆయన లోకాన్ని వచ్చి ప్రతి ఒక్కరూ విజిట్ చేసిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఎందుకు మనము వేరే వేరే దేశాలకి ఎందుకు పోతాము? అక్కడ అందాలను చూసేసి వచ్చేదానికి కదా పోతాము. అక్కడ ఎంత బాగా డెకరేట్ చేసుకో ఉన్నారు చూసేసి వచ్చేదానికి పోతాం కదా. అట్లా ఆయన అన్ని ప్రపంచాలకి వెళ్ళి ఆయన సృష్టి చేసుకున్నాడు. ఆయన లోకాన్ని అందంగా సృష్టి చేసుకున్నాడు. ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి. ఆ సొంతం కావాలని చూడండి ఇక్కడ ఏం చెప్పాడు. కానీ వాళ్ళల్లో కొందరు ఆ అందాలు చూసి తమకు అవి సొంతం కావాలని వెంపర్లాడ వెంపర్లాడతారు. అంతే కదా మాస్టర్స్. నేను కూడా సింగపూర్కి వెళ్ళా. సింగపూర్ లో ఆ లైటింగ్స్ చూశాను నేను. ఎక్కడ ఒక ఒక చెట్లు లాగా ఉన్నాయి, అంటే చెట్లు కాదు, ఒక కమ్మీలు ఉన్నాయి. ఆ కమ్మీ లోపల చెట్లు ఉన్నాయి. చెట్ల లోపల లైటింగ్స్ పెట్టాడు. ఆ లైటింగ్స్ వెలుగుతూ ఉంటే అబ్బా మన ఇండియాలో ఇది ఉంటే ఎంత బాగుంటది, మనం అప్పుడప్పుడు పోయి విజిట్ చేయొచ్చు కదా అని నేను చూశాను కదా, నాకు అనిపించింది కదా. అట్లా ఈ లోకానికి వచ్చే వాళ్ళంతా కూడా వీటి మీద వెంపర్లాడటం అంటే ఆశపడటం స్టార్ట్ చేశారు. అట్లా వాళ్ళ ధ్యానులైన ధ్యానులైనా కూడా వాళ్ళకి అర్థం చేసుకునే తెలివితేటలు ఉండవు. ధ్యానులైనా కూడా అర్థం చేసుకునే తెలివితేటలు ఉండవు. నా వస్తువులు వాళ్ళు సొంతం చేసుకోగల చేసుకోగలరు. నా వస్తువులు వాళ్ళు సొంతం చేసుకోగలరు. క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు ఈయన. ఎందుకు ఇచ్చాడు చూద్దాం. వాటిని సొంతం చేసుకోవాలంటే వాళ్ళ ఒక స్థాయికి ఎదిగి ఉండాలి. ఎందుకంటే ఆయన సృష్టి చేసుకున్నాడు కదా, నువ్వు కూడా ధ్యానివి. నువ్వు సృష్టి చేసుకోవాలంటే నువ్వు ఒక స్థాయికి ఎదగాలి. అది ఆయన చెప్తూ ఉండేది. నేను సృష్టి చేసుకునే దానికి ఒక స్థాయికి ఎదిగిన, నువ్వు కూడా ధ్యానివి, నువ్వు కూడా సృష్టి చేసుకోవాలంటే నువ్వు ఒక స్థాయికి ఎదిగినప్పుడు నీకేం కావాలో అది సృష్టి చేసుకునే శక్తి నీకు ఉంటుంది. అది వాళ్ళకి తెలియాలి, ఆ జ్ఞానం తెలియాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. అక్కడ కనబడే అందం గురించి వాళ్ళకి ఏ విధంగానూ అవగాహన ఉండదు. అక్కడ కనబడే అందం గురించి ఏ విధమైన అవగాహన ఉండదు. కావాలి కావాలి అన్న ఆశ మాత్రం ఉంటుంది. అక్కడ చూడండి, ఈ ఒక్క లైన్ ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి.
ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెప్తా. ఈ చూడండి మాస్టర్స్, కావాలి అన్న ఆశ మాత్రం ఉంటుంది. ఒక్క నిమిషం. అక్కడ కనబడే అందం గురించి వాళ్ళకి ఏ విధంగానూ అవగాహన ఉండదు. అక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా, వాటి గురించి ఏ విధమైన అవగాహన ఉండదు. ఎలా అవి వచ్చాయనే అవగాహన ఉండదు. వాళ్ళకి వాళ్ళు సృ అతను సృష్టి చేసినాడనే అవగాహన కూడా ఉండదు. ఆశ మాత్రమే ఉంటుంది. ఆశ వేరే, అవగాహన వేరే. ఆశ అనేది చూసిందంతా కావాలనేది ఆశ. అవగాహన అనేది దాన్ని మనం కూడా సృష్టి చేసుకునే శక్తి మనకి ఉంటుంది అనేది అవగాహన. ఆశకి అవగాహనకి తేడా. అక్కడ కనబడే అందం గురించి వాళ్ళకి ఏ విధంగానూ అవగాహన ఉండదు. కావాలి అన్న ఆశ మాత్రం ఉంటుంది. ఎంత సంస్కారహీనమో హీనమో కదా, ఎంత సంస్కారహీనమో కదా క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు ఆయన. ఈ పరిస్థితుల్లో ఈ వస్తువులు సొంతం చేసుకోవడం కుదరదు అని వాళ్లకు చెప్పేవాడిని. ఈ పరిస్థితుల్లో మీరు సొంతం చేసుకునే దానికి కుదరదు అని చెప్పేవాడంట ఆయన. అవి అందరూ ఆనందించడానికి ఉన్నాయి, అవి అందరూ ఆనందించడానికి ఉన్నాయి. ఆనందంగా అనుభవించి అనుభవించండి, కళ్ళారా చూడండి, వాటి అందాన్ని ఆరాధించండి, వాటి అందాన్ని ఆరాధించండి, వెళ్ళండి. అలా ఉండాలి నీ ఆలోచనలు. అప్పుడే అందరూ ఎంజాయ్ చేయగలరు. అక్కడ ఇక్కడ ఏమేమి ఉన్నాయో తెలుసుకోగలరు. స్వార్థంగా ఆలోచించకండి, ఏమేమి ఉన్నాయో తెలుసుకోండి. స్వార్థంగా ఆలోచించండి, ఆలోచించకండి. మా ఇంటికి పట్టుకెళ్ళిపోవాలని ఆలోచించకండి అని చెప్పేవాడిని. కానీ వినే వాళ్ళెవ్వరు అందులోనూ మొండివారు వింటారా? మొండివారు వింటారా? వాళ్ళ ఆవ వాళ్ళ వాళ్ళ ఆవేశంలో వాళ్ళకేది తలకెక్కదు. వాళ్ళ వాళ్ళకి ఆవేశంలో వాళ్ళకి ఏది తలకెక్కదు. ఒక్క నిమిషం మాస్టర్. ఆ వాళ్ళు బయటికి వెళ్ళి ఎలా చెప్పుకుంటే తమకి అనుకూలంగా ఉంటుందో అలా ప్రచారం చేస్తారు. వాళ్ళకి వాళ్ళు బయటికి వెళ్ళి ఎలా చెప్పుకుంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందో అలా ప్రచారం చేస్తారు. ఈ బుద్ధి లేని మూర్ఖులు వెంటపడి వాళ్ళందరినీ నేను ఎక్కడ దారిలో పెట్టేది, వాళ్ళందరినీ నేను ఎక్కడ దారిలో పెట్టేది ఈ మూర్ఖుల్ని? వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకొని రావాలి, వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకొని రావాలి.
వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఆదరిస్తాను, వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఆదరిస్తాను. ప్రతి దానిలోనూ అందం ఉన్నది. అది నా సందేశం. Good bye. నా లోకానికి మీరంతా ఎప్పుడైనా రావచ్చు. ఈసారి మనం ఖచ్చితంగా వెళ్ళిపోవాలి ఆయన లోకానికి, ఖచ్చితంగా వెళ్ళి చూసుకొని రావాలి. చాలా thanks masters. Okay, thank you masters. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా నా లైఫ్ లో జరిగింది. మా ఇంట్లో ఒక పనస చెట్టు ఉంది. ఎప్పుడు నేను ఆశపడేదాన్ని, చాలా బాగుంటుంది. అంటే ఈ ప్రపంచంలో నాకు ఆ అక్కడ ఉన్న టేస్ట్ ఎక్కడ తినలేదన్నమాట. ఎప్పుడు వెంపర్లాడేదాన్ని నేను, ఆ పనసకాయ కోసుకొచ్చేయాలి కోసుకొచ్చేయాలన్నా. నేను ఈసారి ఎలా అంటే నేను కోసుకోరాలేదు, నా మనసులో ఊహించాను దాన్ని తిన్నట్టు, అనుభూతి చెందినట్టు, అనుభవించినట్టు ఊహించాను నేను, అంతే. ఆ నేను బా చాలా తృప్తి పడినాను అని అని నేను అనుకున్నాను. అనుకున్న వెంటనే మూడో రోజుకే మా ఇంటికి మదనపల్లికి మా చిన్నాయన తీసుకొచ్చి మరీ ఇచ్చేసిపోయాడు. ఒక ఫైవ్ అవర్స్ పడుతుంది మా ఇంటికి వచ్చి తిరిగి కళాశ్రీకి వాళ్ళ వాళ్ళ ఊరికి పోవాలంటే, మా మా అమ్మోళ్ళ ఇంటికి పోవాలంటే ఫైవ్ అవర్స్ పడుతుంది. పోన్ ఫైవ్ అవర్స్, రాన్ ఫైవ్ అవర్స్. ఇట్లా నేను ఎప్పుడైతే అనుకున్నానో అప్పుడు అది అది నా కోసం అని ఫస్ట్ కాయి తీసుకొచ్చి నాకు ఇచ్చి మళ్ళా పోయాడు. చూసారా? ఆ ఎప్పుడు కూడా ప్రతిదీ ఆశపడకూడదు, ఎప్పుడు కూడా ఆశపడకూడదు. దాన్ని అనుభూతి చెంది అనుభవించినప్పుడు మన వెంటనే వస్తుంది. అదే ఆయన చెప్తున్నాడు, నువ్వు ధ్యానం చెయ్యి, నువ్వు చూసిందంతా ఆశపడకు, దాన్ని సృష్టి చేసుకునే శక్తి నీకు ఉంది. నా నీలాగే నేను కూడా ఉన్నాను. నేను చే నేను నా మీద పట్టు సాధించి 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 నేను అందరి అనుభవాలు విని నేను ఈ స్థితిలో నా నా లోకాన్ని ఇంత అందంగా నేను సృష్టి చేసుకున్నాను. అందరూ వచ్చి నా లోకాన్ని చూసి వెళ్తూ ఉన్నారు. అలాగే మీరు కూడా రండి, మీరు కూడా ఆ మీ లోకాన్ని, మీరున్న జీవితాన్ని సృష్టి చేసుకునే శక్తి మీకు ఉంది అని ఆయన ఎంత అద్భుతంగా చెప్పాడో చూడండి. అసలు నిజంగా రోజు రోజుకి రోజు రోజుకి ఎంత అద్భుతంగా ఉంది. Thank you masters, thank you, thank you so much. ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నాయా?
చెప్పండి మేడం. మ్యూట్ లో ఉన్నారు, మ్యూట్ లో ఉన్నారు.
మా పిన్నమ్మ అమెరికాలో ఉండారు, చికాగోలో ఉండారు.
ఓకే.
అమెరికాకు మేము ఎప్పుడు పోతామా, మనకు మనం పోగలమా, ఎంత బాగుంటుందో అని అమ్- అని చెప్తా ఉంటే గిన ఊరిస్తా అంటే ఆహా ఓహో అని చిన్నప్పుడు ఎంత కలలు కంటా ఉంటేమో ఏమో మేమైతే గిన అట్లా ఊహించుకుంటా అంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఎక్కడైనా ప్రకృతి, సూర్యుడు, చంద్రుడు, పగలైతే ఎండ, రాత్రి అయితే చీకటి.
అంతే.
ప్రకృతి ప్రకృతి ఎక్కడైనా ఉంటుంది.
అవును.
ఆ ఇప్పుడు అనిపిస్తుంది.
అవును. అవును.
అప్పుడేమో ఆహా ఓహో అది ఎట్లుంటుందో అదేముంటుందో అంటే
<laughs> అవును. అదే మేడం, మన హృదయం ఎలా ఎలా ఆలోచిస్తుందో మన లోపల ఉన్న ఇల్లు అలా ఉంటుంది.
ఆలోచిస్తే అట్లా అదే.
అది.
ఆ.
అంతే. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా masters? Okay, thank you, thank you so much. నా విశ్వశక్తికి, భూమాతకి, ప్రకృతి మాతకి, పంచభూతాలకి, పంచేంద్రియాలకి, నవగ్రహాలకి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞత. నా గురువులకి, పత్రిజీ సార్కి, మణికంఠ సార్కి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. ఈ క్లాస్ హాజరైన మాస్టర్స్ కి, నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మాస్టర్స్ కి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. Thank you masters, thank you so much. Bye masters.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.